జగన్ రెడ్డి శవరాజకీయాలు మొదలు పెట్టేశాడు. వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదిక ద్వారా, బులుగు ఛానళ్ల ద్వారా విషపు ప్రచారం, అబద్ధ ప్రచారం కూడా మొదలు పెట్టేశారు. 45 రోజులు కాలేదు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, అప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమో జరిగిపోతుంది అన్నట్టుగా ఈ బులుగు మీడియా ఛానల్ ద్వారా, సోషల్ మీడియా ఛానల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు, బుడ్డి గుట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి పెట్టుబడులు రాకుండా జగన్మోహన్ రెడ్డి భయంకరమైన కుట్ర మొదలు పెట్టడం విషయం దయచేసి ప్రజలందరూ గమనించండి. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉగ్రవాది పరిపాలన తలపించేటట్టుగా పరిపాలన చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులని తన్ని తరిమేస్తే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి పెట్టుబడులన్నీ వస్తుంటే ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డి విష ప్రచారాలు మొదలుపెట్టాడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు వాళ్ళ పార్టీలు అధికారంలోకి వచ్చాయని చెప్పి వాళ్ళు సంబరాలు చేసుకునే క్రమంలో ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రం సోషల్ మీడియా వేదిక ద్వారా అనేక రకాల విషపు ప్రచారం, అబద్ధపు ప్రచారం చేస్తున్నారు.